త్రిపుర వాళ్ళ మనవడిని మనవరాల్ని తీసుకుని వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఒరే నేను చెప్పింది గుర్తుపెట్టుకోరా అంటూ దేవా చేతిని తీసుకొని అలాగే మిథున చేతిలో పెట్టి ఇలా అంటూ ఉంటుంది. నీకు దేవత లాంటి భార్య దొరికిందిరా. ఈ భార్యను నువ్వు ఎప్పటికీ వదులుకోకురా. నీ నీకు ఇలాంటి దేవత లాంటి అమ్మాయి దొరకడం నీ అదృష్టంరా. ఈ అమ్మాయిని నువ్వు ఎప్పటికీ కూడా వదిలిపెట్టకురా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే మిథున అలా చూస్తూ ఉంటుంది. ఇక దేవా అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక మిథున అయితే దేవాన్ని చూస్తూ ఉంటే దేవా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మిథునాన్ని చూసి బామ్మ ఇలా అంటూ ఉంటుంది. అమ్మ చెప్తున్నాను కదా, మీరు పంతాలతో కాదు ప్రేమతో కలిసి ఉండండి. అలా అయితేనే మీ ప్రేమ అర్థమవుతుంది, మీ ప్రేమకు కూడా అర్థం అంటూ ఉంటుంది. అందుకే మీరు మీ ఇద్దరికీ కూడా ఒకరంటే ఒకరు చాలా ఇష్టమని నాకు ఎప్పుడో తెలుసు. కానీ దానిని మీరు బయట పెట్టడం లేదు. ఈ దేవాగాడైతే అసలు బయట పెట్టడం లేదు. ఎలాగైనా సరే నువ్వు పంతంతో కాదు ప్రేమతోనే నీ భర్త మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టేలా చెయ్యు, అర్థమవుతుంది కదా అంటూ బామ్మ అయితే మిథునాతో అంటూ ఉంటుంది. అది వినగానే మిథున అయితే చాలా సంతోషిస్తుంది. నీకు ఎప్పటికీ కూడా నీ భర్త ప్రేమ దక్కుతుందమ్మా అంటూ ఆశీర్వదిస్తూ ఉంటుంది. అది విని మిథున అయితే చాలా సంతోషిస్తుంది. ఇక త్రిపుర మిథునాకు సపోర్ట్ చేస్తూ మిథునాతో అలా మాట్లాడుతూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న దేవ చాలా కోపంతో రగిలిపోతూ కుళ్ళుకుంటూ ఉంటాడు. ఇక మిథున వెంటనే బామ్మ చెప్పిన మాటలకు ఇంప్రెస్ అయ్యి బామ్మని కౌగిలించుకొని చాలా సంతోషిస్తుంది. ఇక బామ్మను కౌగిలించుకొని ప్రేమగా దేవా వైపు చూస్తుంది. ఇక దేవా వైపు చూస్తూ చూస్తూ తనైతే దేవాని ఇలా కన్ను కొడుతుంది. అది చూసి దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మిథున చేస్తున్న పనులకి దేవా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.